సంక్రాంతికి బాలయ్య బాబు game changer వస్తున్నారు. నందమూరి ఫ్యామిలీ అటు కొణిదెల ఫ్యామిలీ, ఏది బాగుంటుందండి?
ఉమ్. అంటే బాలయ్య ఫ్యామిలీ, కొణిదెల ఫ్యామిలీ రెండు హిట్ కావాలి బ్రో. హిందీ రెండు హిట్ కావాలి, రెండు మంచి సినిమాలు కావాలి ప్రతి రోజున.
ఉమ్. ఆ, మీరు కావాలని మన ఒపీనియన్ కాదు, ఏది అయ్యే ఛాన్స్ ఉంది?
అంటే నేనైతే మెగా ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తా బ్రో. మెగా ఫ్యాన్సే హిట్ కొట్టాలి, ఒక చిరంజీవి ఫ్యాన్సే కొట్టాలి.
ఉమ్,
game changer అనేది హిట్ భారీ బడ్జెట్ తో కొట్టాలి.
ఉమ్,
ఏదైనా సరే మెగా ఫ్యాన్స్ ఉండాలి సార్ బ్రో.
ఓకే.
టాలీవుడ్ లో అనేది ఒక మెగా ఫ్యాన్స్ కొట్టాలి ఏదైనా సరే మాకు అది ఓన్లీ మెగా.
సంక్రాంతి అంటే బాలయ్య బాబు ఒక వైబ్ ఉంటది, అది ఏం చే ఏం క-
బాలయ్య బాబు ఏమో బ్రో, game changer తో మేము తెరకెక్కిస్తాం. సినిమా ఇండస్ట్రీ అంటే ఏదో తెరవేస్తాం. టాలీవుడ్ కి మెగా ఫ్యాన్స్ అనేది నెంబర్ వన్ స్టేజ్ లో మేము తెరకెక్కిస్తాం.
మొన్న Daku Maharaja అని టీజర్ రిలీజ్ అయింది చూసారా?
Daku Maharaja లేదు బ్రో, ఏం లేదు bro. Only Game Changer one of the best film అయింది.
ఏ, టే- మామూలు టీజర్ టీజర్ చూసారా Daku Maharaja?
దిల్రాజు తో డబ్బులు కూడా పోసుకుంటారు బ్రో. ఆ చూసా బ్రో డాకు మహారాజా.
ఎట్లా అనిపించింది?
అంటే వన్ ఆఫ్ the vibration పర్లేదు, బాబీ కొద్దిగా పర్లేదు, వన్ ఆఫ్ the most అని అనిపించవచ్చు.
ఉమ్, ఉమ్,
game changer మాత్రం ఒక స్టేజ్ లో ఉంది బ్రో. ఆ టైలర్, ఆ టీజర్, ఒక one of the most songs, ఆ బడ్జెట్ తగ్గట్టు దిల్ రాజు కూడా పోసుకుంటాడు బ్రో.
ఉమ్. సంక్రాంతికి గేమ్ చేంజరే కొట్టేద్దంటారు అయితే.
Game Changer compulsory one of the blockbuster industry hit కొడుద్ది bro.
Okay.
ఆ game changer మించినోడు ఎవడు రాడు. డిసెంబర్ మాత్రం క్రిస్టమస్ లెవెల్లో మాత్రం బ్రేక్ త్రూ చేయించదు. ఒక వన్ ఆఫ్ the Pushpa ఎవ్వ తగ్గేదిలే అని డేటర్ పగిలి పగిలిపోద్ది.
Um.
డేటర్ కూడా ఒక డేటర్ కూడా పగిలిపోద్ది.
ఇండియా ఇండియా బాక్స్ ఆఫీస్ ని చెక్ చేస్తుందా?
ఇండియా బాక్స్ ఆఫీస్ కాదు, డిస్ట్రిబ్యూటర్లు కూడా డబ్బులు పంచుకొని దుబాయ్లలో ఎంజాయ్ చేస్తారు.
Okay bro, thank you.